Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనై ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మాకు నేర్పిస్తూ, మేము మా జీవితంలో ప్రభా తండ్రి ఏ రీతిగా నడవాలో, తండ్రి ఏ విధంగా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించాలో మాతో మాట్లాడుతూ ఉంటున్నారు. అయా, నీ వాక్యం ద్వారా మా ప్రవర్తనను సరిచేసుకోవడానికి కృపనిస్తున్నారు. తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఈ దినం సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పదకొండు వచనములను ధ్యానించుకోబోతుండగా, అయా తండ్రి మాకు సహాయం చేయండి, నీ ఆత్మ నడిపింపును దయచేయండి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినెనుగాక. ఏసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పదకొండు వచనములు. జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది. త్రోవ పక్కను రాజవీధుల మొగలులోను నడి మార్గములలోనూ అది నిలుచుచున్నది. గుమ్మముల యొద్దను పురద్వారమునొద్దను పట్టణపు గౌనుల యొద్దను నిలువబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది. మానవులారా, మీకే నేను ప్రకటించుచున్నాను, నరులకు మీకే నా కంఠస్వరం వినిపించుచున్నాను. జ్ఞానం లేని వారలారా, జ్ఞానం ఎట్టిదైనది తెలుసుకుండి, బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదైనది యోచించు చూడుడి. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి. నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును. దుష్టత్వం నా పెదవులకు అసహ్యము. నా నోటి మాటలన్నీయు నీతిగలవి, వాటిలో మూర్ఖతైనను కుటిలత అయినను లేదు. అవన్నీయు వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేల్వి బంగారం నాశింపక తెలివినొందుడి. జ్ఞానము ముత్తెముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తు లేవియు దానితో సాటి కావు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒక వ్యభిచారిణి ఒక యవనస్తుని ఎలా లోబరుచుకుంది, దాని పర్యవసానంగా ఆ యవనస్తుడు ఏమైపోయాడో గడిచినటువంటి ఏడవ అధ్యాయంలో మనం తెలుసుకున్నాం. అయితే ఈ అధ్యాయంలో సొలొమోను వివేకాన్ని నేర్చుకోమని చెప్పే స్త్రీగా జ్ఞానాన్ని చూపుతున్నాడు. ప్రజలు రద్దీగా ఉండే మరి గుమికూడే చోట ఉండి ప్రజలు కొండ శిఖరాల మీదుగా ప్రయాణించినా లేదా కోడిలలో కలిసినా వారు ఆమె పిలుపును వినమని చెబుతుంది.
ఈ ఆహ్వానం తనను విశ్వసించమని మానవాళికి యేసు ఇచ్చిన పిలుపును పోలి ఉంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని యేసయ్య అందరికీ పిలుపునిచ్చాడు. రక్షణ సువార్త సకల ప్రజలను దేవుని జ్ఞానమైన యేసయ్య నందు విశ్వాసముంచమని పిలుస్తున్నది. జ్ఞానం లేని వారిని నిజమైన జ్ఞానం ఏమై ఉన్నదో, ఆ జ్ఞానం ఎలాంటిదో, అలాగే బుద్ధిహీనులకు బుద్ధి ఎలాంటిదో తెలుసుకోవడానికి రండి అని జ్ఞానం పిలుస్తున్నది. సొలొమోను ఎంతో జ్ఞానవంతుడు, కానీ సొలొమోను కంటే యేసయ్య జ్ఞానవంతుడు. ఆయనే జ్ఞానమై ఉన్నాడు. మొదటి పదకొండు వచనంలో జ్ఞానం గురించి ఇక్కడ అనేకమైన ముఖ్య విషయాలు కనిపిస్తున్నాయి. వారు వీరని తేడా లేకుండా తెలివి లేని వారు, బుద్ధి లేని వారు కూడా జ్ఞానాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. జ్ఞానం అన్నది యథార్థత, సత్యం, పవిత్రత, న్యాయాలకు సంబంధించినది. వీటికి భిన్నమైనదంతా అజ్ఞానమే. లోక సంబంధమైన ఆస్తిపాస్తులన్నిటికంటే జ్ఞానం ప్రధానమైనది. బైబిల్ ప్రకారం జ్ఞానమంటే దుష్టత్వం నుంచి తొలగి దేవుని వైపుకు తిరిగి ఆయన వాక్కులను ధ్యానించుకుంటూ ఆయన ఆజ్ఞలను శిరసా వహించడమే. క్రీస్తులో నమ్మకముంచినవాడు ప్రపంచంలో మిగిలిన వారందరికంటే నిజమైన జ్ఞానానికి చేరువలో ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తే దేవుని జ్ఞానం. ఆయన తన విశ్వాసుల్లో ఉన్నాడు. వారి జ్ఞానం ఆయనే. వారు ఆయనలో సంపూర్ణులు. క్రీస్తులో నమ్మకముంచి ఆయన్ను తెలుసుకుని ఉన్నవారు నిజమైన జ్ఞానోదయం పొందినవారు. వారు చేయవలసినది క్రీస్తు వైపు చూస్తూ ఆయనకు లోబడి ఆయన వద్ద నేర్చుకోవడమే. సైన్సు అనేక అంశాలపై జ్ఞానాన్ని అందించవచ్చు, కానీ బైబిల్ శాశ్వత సత్యాలను అందిస్తుంది. ఇంకా బైబిల్ జ్ఞానం ఏది ఇచ్చినా అది నిజం. ఏడవ వచనంలో జ్ఞానం అంటున్నది, నా నోరు సత్యమైన మాటలే పలుకును అని. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదార వచనంలో నేనే సత్యమని యేసయ్య చెప్పారు. యేసు సత్యాన్ని మాత్రమే మాట్లాడాడు. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆయన పాపము చెయ్యలేదు, ఆయన నోటును ఏ కపటమును కనబడలేదు అని రాసి ఉంది. బైబిల్ చెబుతున్న మాటలు నీతిగలవి. దేవుని నీతిని గురించి బోధిస్తున్నది. ఆ నీతిని ఎలా పొందుకోవాలో చెబుతున్నది. దేవుని నీతి యేసు క్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతే ఉన్నదని రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం సెలవిస్తున్నది. పరిశుద్ధాత్మ ద్వారా జ్ఞానోదయం పొందినవారు దేవుని వాక్యాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోగలరు. అయితే సమస్త జ్ఞానానికి మూలమైన క్రీస్తును విశ్వసించని వారు బైబిలును అర్థం చేసుకోలేరు. వారికి బైబిల్ జ్ఞానం వెర్రితనంగా కనిపిస్తుంది. దేవుని వాక్యం యథార్థమైనది. వెండి, బంగారం, వజ్రాలు, ముత్యాలు వీటిని మనుషులు విలువైనగా ఎంచుతారు. ఇవి ఏవి కూడా జ్ఞానానికి సాటిరావు. ధనవంతులు, భాగ్యవంతులైన అనేక మంది చనిపోయి సమాధి చేయబడ్డారు. వారి ధనం వారిని రక్షించి వారికి నిత్య జీవాన్ని ఇవ్వగలిగినదా?
లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనంలో మరణించి పాతాళానికి వెళ్లిన ధనవంతుడి గురించి యేసే చెప్పిన కథ ఈ సత్యాన్ని వివరిస్తుంది. ధనవంతులు కావాలని కోరుకునే వారిని మనం ఈ లోకంలోకి ఏమీ తీసుకురాలేదు, లోకం నుండి ఏమీ తీసుకోలేము అని హెచ్చరించమని పౌలు తిమోతికి చెప్పినట్లు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో చూడగలం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలను పడుదురు, అటివి మనుషులను నష్టములను నాశనములను ముంచివేయును అని అపోస్తలుడైన పౌలు హెచ్చరించాడు. దేవుని వాక్యం వెండి బంగారము కంటే చాలా విలువైనదనే సత్యాన్ని రాజైన దావీదు అర్థం చేసుకున్నాడు. కాబట్టి పంతొమ్మిదో కీర్తన తొమ్మిది పది వచనం ఇలా చెప్పాడు: యెహోవా యందున భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. అవి బంగారం కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటు తేనె ధారల కంటెను మధురమైనవి. అలాగే ద్వితీయోపదేశకాండ నాలుగు ఆరో వచనంలో ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విని జనుల దృష్టికి అదే మీకు జ్ఞానం, అదే మీకు వివేకం. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనం జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకుందరని రాయబడి ఉన్నది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నిజమే ప్రభా తండ్రి, నైనా వెండి బంగారముల కంటే వజ్ర వైడూర్యాల కంటే కూడా తండ్రి నైనా ఎంతో కోరదగినటువంటిది అయా నీ వాక్యము. ఎందుకంటే ఆ వాక్యములోనే అయా జ్ఞానమున్నది. నీ వాక్యము ప్రభా తండ్రి మేం ఈ భూమి మీద నీకిష్టమైన బిడ్డలుగా ఎలా జీవించాలో న్యాయాన్ని గురించి ప్రభా తండ్రి వివరిస్తున్నప్పుడు ఆ న్యాయ కట్టడలను ఎలా అనుసరించాలో బోధిస్తుండగా వాటిని అనుసరించటమే జ్ఞానమని తండ్రి వివేకమని అయా మీరు మాట్లాడారు. అవునైనా నీ యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి ఆ రీతిగానే ప్రభా తండ్రి జీవిస్తాడు. కాబట్టి ఆ వ్యక్తి జ్ఞానం గలవాడని వివేకం గలవాడని అయా నీ వాక్యంలో సెలవిచ్చుంటున్నావు తండ్రి. నీకు వందనములు స్తోత్రములు ప్రభా తండ్రి. అయా ఈనాడు ప్రభా తండ్రి అనేక మంది ప్రభా నిజమైనటువంటి జ్ఞానము నిజమైన సత్యము అయినటువంటి అయాతని మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభుని అయాతని మా కొరకు ప్రభా తండ్రి బలి అర్పించినటువంటి ఆయనను అయా తండ్రి నేను ఎరుగక ఉంటున్నారు. అయా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. తండ్రి మా బ్రతుకులలో తండ్రి వెలుగు నింపి తండ్రి ఆ సత్యమును గురించి మాకు బోధించారు. ఆ సత్యపు వెలుగులో మమ్మల్ని నడిపిస్తూ చీకటి నుంచి తండ్రి మమ్మల్ని దూరపరిచారు. తండ్రి నీకు వందనములు స్తోత్రములు తండ్రి.
ధనం వెనకాల వెళ్లకుండా అయ్యా నీ వైపు అడుగులు వేయటానికి కృపనిస్తున్నారు తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, ధనవంతులు భాగ్యవంతులు ఎవరు చనిపోయినా ఈ భూమి మీద ఎదుగో తండ్రి భూమిలో మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ వారి ఆత్మలు ఎక్కడికి వెళతాయి? ప్రతి ఒక్కరి ఆత్మ ప్రభా నీ సన్నిధికి చేరవలసిందే. అయ్యా ధనవంతుడు అన్నటువంటి ఆత్మ పేదవాడి ఆత్మను తేడా లేదు కదా ప్రభా. కానీ ఈ సత్యం తెలియక అనేక మంది నశించిపోతున్నారు, ఈ జ్ఞానం లేక నశించిపోతున్నారు. అయ్యా కృప చూపించండి నైనా, అయ్యా కనికరం చూపించమని అడుగుచున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ ఆపదలున్నాయో, ఏ కష్టాలున్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో అన్నీ నీకు తెలుసునైనా. వాటన్నిటినీ తండ్రినైనా మీరే కృప చూపించి విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి. అయా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచయం చేస్తున్న వారిని కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. మానసిక ఒత్తిడి నుంచి విడిపించమని అడుగుచున్నాం. అయా అప్పులనే కాడిని విరగ్గొట్టమని అడుగుచున్నాం తండ్రి. సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారు. అయ్యా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా దిక్కులేని వారు విదురాన్ని జ్ఞాపకం చేసుకొని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. తమ ప్రార్థన అవసరత కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.